Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో వంకాయ ఫ్రై చేసి చూపిస్తున్నాను. ఈ వంకాయ ఫ్రై ఎప్పుడులా కాకుండా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి కొంచెం వేసుకున్నా కానీ అన్నం మొత్తం కలుస్తుంది. ఈ వంకాయ ఫ్రై చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని పల్లీలను ఫ్రై చేసుకోండి. ఇలా పల్లీలు ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడు పల్లీలు లోపల వరకు మంచిగా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అయిన పల్లీలను ఒక గిన్నెలోకి తీసుకొని తర్వాత ఇదే కడాయిలోకి కొంచెం మెంతులను వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోండి. ధనియాలు, జీలకర్ర, మెంతులు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం చింతపండును వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా వేసుకొని జస్ట్ ఒకసారి అలా కలిపి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ నువ్వులు కడాయి వేడికే ఫ్రై అయిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత వీటిని కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఫుల్గా కారం కూడా వేసుకోండి. మీరు మీ కారానికి తగ్గట్లు వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకోండి. ఇక్కడ నేను కొబ్బరి పొడి వేస్తున్నాను కదా, మీరు కావాలంటే ఎండు కొబ్బరి ముక్కలైనా వేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా వేసుకోండి. అలాగే 10-12 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని వీటన్నిటిని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోండి, మరీ మెత్తగా కాకుండా. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్నామంటే ఈ పల్లి పలుకులు మధ్య మధ్యలో పంటికి తగులుతూ చాలా బాగుంటుంది. తర్వాత స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడవనివ్వండి. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు, అలాగే మినప్పప్పు, పచ్చిశనగపప్పు వేసుకుని ఈ పోపు దినుసుల్ని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా మంచిగా ఫ్రై అవనివ్వండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసుకొని ఒకసారి కలపండి. ఇక్కడ నేను ఈ వంకాయలను ఇలా క్యూబ్స్లా కట్ చేసుకున్నాను కదా, మీరు కావాలంటే పొడవుగైనా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మరొకసారి అంతా బాగా కలిపి హై ఫ్లేమ్లో ఈ వంకాయలను మూత పెట్టకుండా ఒక 2-3 నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఒక 2-3 నిమిషాల తర్వాత మరొకసారి కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మరొక 3-4 నిమిషాల పాటు ఈ వంకాయలను ఫ్రై అవనివ్వండి.
చూడండి, ఒక 3-4 నిమిషాలకి వంకాయలు అయితే మంచిగా ఫ్రై అయ్యాయి. తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న పల్లీ కారపొడిని కూడా వేసుకొని లో ఫ్లేమ్లో ఈ మొత్తాన్ని బాగా కలపండి. ఇలా చేసేటప్పుడు ఫ్లేమ్ని అస్సలు పెంచొద్దు, ఎందుకంటే పల్లీలు వేసుకున్నాం కదా అడుగంటుతుంది. అలాగే ఎండు కొబ్బరి కూడా వేసుకున్నాం కదా. ఇలా కలుపుతూనే ఒక 2 నిమిషాలు ఉండండి. తర్వాత కడాయి పైన మూత పెట్టేసి మరొక నిమిషం పాటు లో ఫ్లేమ్లో అలా వదిలేయండి. అంతేనండి, చూసారు కదా, ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా ఈజీగా చేయొచ్చు. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వంకాయ ఫ్రై అయితే వేడి వేడి అన్నంలోకి కొంచెం వేసుకున్నా కానీ అన్నం మొత్తం కలుస్తుంది, కడుపు నిండా అన్నం కూడా తింటారు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.